ఒక మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఏ విధంగా జీవించాలనేది సర్వ మానవాళికి సందేశం ఇచ్చిన మహాప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారి 1500 జన్మదినోత్సవ వేడుకలను ఒక పండగలాగా మన సింహపురి పట్టణంలో ఉన్న హిందూ ముస్లిం సోదరులందరూ కూడా కలిసి చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన మతాన్ని మేము ఆచరించుకుంటూ ఇతరుల మతాలను ఏ విధంగా గౌరవించాలనేది మాకు నేర్పించినారు. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి జీవించే హక్కు ఉందని, ప్రతి మనిషి కులం, మతం, అతని వర్ణాన్ని చూసి వాళ్ళను మనం వర్గాల్లాగా విభేదించకుండా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడు కూడా మనుషులంతా ఒకటే అని మహా సందేశం ఇచ్చిన మహాప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అదేవిధంగా మహిళలకు సమాన హక్కు, వితంతులకు వివాహము, అనాథలకు వాళ్ళ హక్కులు, పేదలకు, అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకు సహాయం చేయడం నేర్పించిన వ్యక్తి మహాప్రవక్త. మద్యపానాన్ని 1500 సంవత్సరాల ముందరే నిషేధించింది మొహమ్మద్ ప్రవక్త గారు. అదేవిధంగా వడ్డీని హరాం చెప్పారు. అదేవిధంగా మద్యపానాన్ని హరాం అని చెప్పారు. అదేవిధంగా మహిళలకు ఏ విధంగా గౌరవించాలంటే తల్లి పాదాల దగ్గర స్వర్గం ఉందని చూపించిన మహాప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినోత్సవ వేడుకలను ఇంత ఘనంగా యువకులు అందరూ కూడా చేస్తున్నారంటే చూడండి, ప్రవక్త గారు ముస్లింల గుండెల్లో, అదేవిధంగా మానవాళి గుండెల్లో ఏ విధంగా నిలిచిపోయారు. ప్రతి ఒక్కరిని ఎవరిని కదిలించినా కానీ ఒకే నినాదం, లబ్బైక్ యా రసూలల్లాహ్, లబ్బైక్, లబ్బైక్ అంటే యా రసూలల్లా, ప్రవక్త గారు, మేము కూడా వస్తున్నామని చెప్పి అరబీలో లబ్బైక్ యా రసూలల్లా లబ్బైక్ అని చెప్పి చెప్తున్నారంటే అది చూస్తేనే మా కళ్ళు సరిపోవటం లేదు. మనమందరం కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి ప్రవక్త గారు ఇచ్చిన సందేశాన్ని తెలియపరిచే విధంగా ఈ ర్యాలీని మేము చేస్తున్నాము. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క కరుణ కృప ఉండాలా. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త పుట్టి 1500 సంవత్సరాలు అయింది కాబట్టి మేము అల్లా దగ్గర ఒకటే కోరుకుంటున్నాం, మా దేశాన్ని సస్యశ్యామలంగా పెట్టాలా, మా దేశంలో ఉన్న హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసిమెలిసి అన్నా తమ్ముల్లాగా జీవించాలా, నా భారత గడ్డ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలా, ఈ దేశంలో ఎక్కడ కూడా కులాల మీద, కులాల పేరు మీద, మతాల పేరు మీద ఎక్కడ కూడా విధ్వంసం జరగకూడదని అల్లా దగ్గర దువా చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకు అల్లా సుబ్హానాహు వ తఆలా రక్షణ కల్పించాలా, మహిళల మీద జరుగుతున్న దారుణాలు, దాష్టికాలు లేకుండా అల్లా కరుణ కృప చూపించాలని చెప్పి మేమంతా యువతరానికి మంచి ఉపాధి, మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఈ దేశం కోసం మేము ఎంతైతే మా ఈమాన్లో సగం భాగం దేశాన్ని ప్రేమించడం అని ప్రవక్త గారు చెప్పారో ఆ మాటలు మా గుండెల్లో ఉన్నాయి. మాకు అవసరం పడితే ఈ దేశం కోసం మేమందరం కూడా లబ్బైక్ యా రసూలుల్లాహ్ లబ్బైక్ అని మా ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. అస్సలాము అలైకుం.